హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక వీడియో ద్వారా వాస్తుకు సంబంధించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. మనం ఇంతకుముందే అనేక వీడియోల ద్వారా ఈ యొక్క ఛానల్లో వాస్తుకు సంబంధించి అంటే ఇంటి వాస్తుకు సంబంధించి అనేక విషయాలను తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్య విషయమైనటువంటి యజమాని గదికి సంబంధించి, అది వాస్తు ప్రకారం మన యొక్క ఇంటిలో యజమాని గది ఏ వైపు ఉండాలి అనే విషయానికి సంబంధించి ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా యజమాని ఏ పనులు చేసుకోవడానికైనా, అంటే ఇంటిలోని యజమాని పడుకోవడానికైనా లేదా ఆ ఇంట్లో ఏ ఇతర పనులు చేసుకోవడానికైనా ఇతని యొక్క గది ఇతని ఇంటిలో ముఖ్యంగా నైరుతిలో ఉండడమే వాస్తు ప్రకారం మంచిదని చెప్పవచ్చు. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు ఆ యొక్క ఇంటికి ఈశాన్యం తగ్గకుండా కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది వాస్తు ప్రకారం. అదేవిధంగా ఉత్తర వాయవ్యం మరియు దక్షిణ ఆగ్నేయంలో అల్మారాలు మరియు కబోర్డులు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తు ప్రకారం అవకాశం ఉన్నది. అదేవిధంగా దక్షిణంలో కానీ లేదా పడమరలో కానీ కూడా కబోర్డులు ఆ యొక్క యజమాని గదిలో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క ఇంటిలో నుంచి యజమాని గదికి వెళ్ళేటటువంటి ద్వారం ఈశాన్యంలోనే ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం వాస్తు ప్రకారం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క యజమాని గదికి టాయిలెట్ అంటే బాత్రూమ్ ఏ వైపు ఉండాలనే విషయానికి సంబంధించి మనం ఆలోచించినట్లయితే రెండు విధాలుగా మాత్రమే ఈ యొక్క బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర వాయవ్యంలో కానీ అదేవిధంగా తూర్పు ఆగ్నేయంలో కానీ మాత్రమే ఈ యొక్క బాత్రూమ్ను అంటే టాయిలెట్ను ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది వాస్తు ప్రకారం. అదేవిధంగా మనం నిర్మించుకున్నటువంటి ఇంట్లో ఏ ఏ బెడ్రూమ్కైనా పైన చెప్పిన విధంగానే టాయిలెట్ లేదా బాత్రూములను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా పైన చెప్పిన విధంగా మన ఇంటికైనా లేదా ఇతర అవసరాల కోసం ఏ యొక్క నిర్మాణం చేపట్టినప్పటికీ ఈ యొక్క బాత్రూమ్ లేదా టాయిలెట్ను పైన చెప్పిన విధంగానే వాస్తు ప్రకారం ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వలన వాస్తు ప్రకారం మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ద్వారా మనం ఈ యొక్క చిన్న విషయాన్ని చెప్పుకోగలిగినాం. అదేవిధంగా మరొక వీడియో ద్వారా మరికొన్ని వాస్తుకు సంబంధించిన విషయాల గురించి ఈ యొక్క మన ఛానల్లో తెలుసుకుందాం. ఓకే.